పద్మశ్రీ పురస్కారం పొందిన తొలి భారతీయ కళాకారుడు శ్రీ స్థానం నరసింహారావు గారి స్వీయ రచన నటస్థానం 15/9/20. శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి ప్రశంస. 1935 డిసెంబర్ 14 తెనాలి సంస్కృత కళాశాలలో నాకు సన్మానం జరిగింది. అప్పుడు పాపయ్య శాస్త్రి గారు నా నాటక అభినయంపై నన్ను గురించి కొన్ని పద్యాలు అచ్చు ఒత్తించి నాకు అందించారు. అందులో మచ్చుకు కొన్ని. స్థానము వంశవారిధి సుధానిధి నాట్యనిధి సుధీ విధేయ నరసింహరాయ విజయుండ కావుత మీకు ఆంధ్రలక్ష్మి నవనాట్య వైఖరుల అశేష విశేష సమృద్ధి సర్వదా ఓ నటకావతంస మహోజ్వల నాటక రాజహంసమా. నాటక రంగమే తెలుగు నేటికి మేటికి యశస్సు కూర్చె నా నాటికి తన నట వ్రజములందగు పూనపు నీవు నీ కళాపాటవ మేడమేర్చితివో. బాపురే మోహిని అయిన ఆ జగన్నాటక సూత్రధారి కడన భవనాది మరంద శిక్షములు. స్థానము స్థానమందురిట స్థాన పదార్థమే వైదుషీ స్థానమటందున అనుభవస్ఫుట నాట్యకళా విశాల నటస్థానమందున వికచ సౌరభ కీర్తి లతాను తల్లికా స్థానమటుందున తెలుపు స్థానము వారి సుధా విధానమా. అది ఆయన రాసిన పద్యం. కవి కిశోరము కలములో గల మహత్ చిత్రకారుడి కుంచెలో వెలగు సొగసు శిల్పి ఉలిలోన అలరు వైచిత్రి గరిమ కలదు కలదయ్య నీ నాట్య గరిమయ. తొలుత సర్వజ్ఞుడైన మీ కుల గురుండు పేర నటసింహరావని పెట్టెనేము పేరిడ పెదప నరసింహరావంచు పించెదరదేము పిలిచెదరేము. తాను తాను చేసి రాను రా.
తెనాలి 14/12/1935. జంధ్యాల పాపయ్య శాస్త్రి, ఉభయ భాషా ప్రవీణ, సంస్కృత కళాశాల, తెనాలి. ఈ పద్యాలను చాలాసార్లు చదువుకున్న తర్వాత నాలో కవిత్వపు కండూతి పెరుగుతూ వచ్చింది. విశ్రాంతి కలిగినప్పుడల్లా ఏవో పద్యాలు గీకుతూ ఉండే. కానీ ఎంత ప్రయత్నించినా పాపయ్య శాస్త్రి కలం పోకడలోని సొగసు భావాలు నా కవిత బాలకు ఎండమావుల్లాగానే దూరం అవుతూ వచ్చి ప్రయత్నం మాత్రం ఈనాటికి మనల. బమ్మెరపోతన గారి భక్తి కవిత్వం, తిరుపతి వెంకటేశ్వర కవుల కవిత్వం నా కవితా గమనాన్ని కొన్ని సులభ మార్గాలను సూచించాయి. ఆంధ్ర రాష్ట్ర మాతకు అర్ఘ్యపోయి 1953వ సంవత్సరంలో పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ సమయంలో ఆంధ్రులకు ఆంధ్ర రాష్ట్రం అవతరించింది. ఆ సందర్భంలో కొన్ని పద్యాలు శ్రమించి రాశారు. 1-10-1953న వెలువడిన కర్నూలులోని ఆంధ్రావతరణం సంచిక మనసీమ పత్రికలో ప్రచురణమయ్యాయి. అందులో కొన్ని: ఓహోహో ఆంధ్ర రాష్ట్రమ, ఓహో మా త్యాగ ఫలమ, ఉదయించితివా దోహారులందుకుని మా మహోత్సవ పూల నంది పూజలంది మనుపుము శుభము. శ్రీకాకుళాంధ్ర రాజేశ్వర విష్ణు వర్ధని మహోత్సవ మహాశౌర్య రసము గ్రోడి వేంగీ దేశాధీశు శృంగ కాణ్వ ప్రభువుల పరాక్రమన ఊగి ఆడి చాళుక్య రాజరాజ నరేంద్రుల సుధాభారతీ వైద్య దేవివై మహోత్తేజము కాకతీయ సామ్రాజ్య గర్వ గీర్వాణివై ఖండాంతరములలో ఘనతకి కృష్ణరాయల కీర్తివై కృపను వెలిసి ఘన కవీంద్ర నల్ల కలందు నర మనసు తొలచి పల్లకిలందు నునను పల్లకినందునను పొలసి సొరసి మసకయైపోయి నేడు మా మానవులను అలసి అవతరించిన ఆంధ్రమాతా అర్ఘ్యమిది. ఘన గోదావరి తుంగభద్ర శబరి కృష్ణమ్మ పెన్నాడు గనలై నీ కలి అభిషేకమివ్వ సుమశాఖలు గంధములు చల్ల ప్రక్కన అసస్యాంబుజామరులు నిమెర మేఘాల్ చిత్రం సత్తముల్ పట్ట నీ తన య ఆచ్యాముదయ ముదమందుమా.
తెలుగు మాతా మమ్ము దీవింపు. జై జై మహాంధ్ర రాష్ట్రావనీ శోభిని మరియు మా మురియు మా ముక్కోటి ముక్కుల వేదార్థ భాష్యార్థ విజ్ఞాన మూర్ధని బ్రౌమా మనఃపూజల సంగీత నాట్య చిత్రాంగ కవిజ్యోతి రగులు మా ఆత్మహారతుల రామరాజ్యనూన రమణీయ దారుణి దారుణీ కృపచూడు మా భావరూపమ దేశభక్త దేశోద్ధారాదేశమున్ చర్మ త్యాగన సద్ధర్మము పొట్టి శ్రీరామునత్మవై పొరచినట్టి ఆంధ్ర మాతలో నీకు మా అర్ఘ్య పూజ. నాటక కళా పునరుద్ధరణ కమిటీ 1943 సంవత్సరంలో ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడదు. అప్పటికి ఆంధ్రం రాష్ట్రం మద్రాసు రాష్ట్రంగానే ఆంధ్ర తమిళ కలిసిమెలిసి వ్యవహరిస్తున్న కాలం. ఆంధ్ర నాటక కళా పోషణకై ఆంధ్ర నాటక కళా పరిషత్తు ఒకటి సుమారు 10 సంవత్సరాల క్రితమే ఏర్పడి నాటక సంఘాలకు ప్రోత్సాహమిస్తూ ఉండే. కానీ అది అనుకున్నంతగా కళోద్ధరణ చెయ్యజాలంది అయ్యింది. మరి ప్రతి పరిషత్తులోనూ కళాభిమానులైన పెద్దలెందరో సమావేశమై అనేక రకాల తీర్మానాలు చేస్తూ ఉండే. ఆ తీర్మానాలన్నీ ఆ వేదికల మీదనేకే పరిమితమై కళాపోషణకు తగినంతగా దోహదం లేకపోతూ ఉంది. అలాగే కాలం గడిచిపోయింది, కళ మందగమనమైపోయింది. 1943 సంవత్సరం 31వ తేదీ ఏలూరులో బందా కనకలింగేశ్వరరావు గారి ఆధ్వర్యాన్ని 10 సంవత్సరాలుగా నడపబడుతున్న ప్రభాత్ థియేటర్ వార్షికోత్సవం జరిగి దానికి నన్ను అధ్యక్షుడిగా ఆహ్వానించారు. వెళ్ళా. ఆనాటి వరకు మద్రాసు రాష్ట్రం ఆర్థిక శాఖామాత్యులుగా బెజవాడ గోపాలరెడ్డి గారు కూడా వచ్చారు. నా ఉపన్యాసం గంటకు పైగా నడిచింది. అందులో ఆంధ్రనాటక కళ ఆనాటికి ఎంత మందకొడిగా వెలుగునిస్తూ ఉందో, ఎంతగా నీరసించి కుంటి నడక నడుస్తూ ఉందో దృష్టాంతరాలతో వివరించి చెప్పారు. దాని ఉజ్వల వికాసానికి ప్రజలు అటు ప్రభుత్వం ఎప్పటికైనా అభిమానించి ఆదరించకపోతే కళా జీవోత్సవాన్ని మన ముందే మన కళ్ళ ఎదుటనే మనం చూడాల్సిన దుస్థితి పడుతుందని నా ఆవేదన వ్యక్తం చేశాను. నా ఆవేదనను సమర్థిస్తూ బందా తాళ్ళూరి సుబ్బారావు, మరికొందరు పురప్రముఖులు మాట్లాడారు. ఆనాటి సభావేదిక అలంకరించిన బెజవాడ గోపాలరెడ్డి ముంజులూరి కృష్ణరాయ త్రివర్ణ తైల చిత్రపటాన్ని ఆవిష్కరిస్తూ నా ఉపన్యాసానికి సమాధానంగా ఇలా అన్నారు గోపాలరెడ్డి. స్థానం వారు నాటక కళాభివృద్ధికి ప్రజాప్రభుత్వాలు సహాయపడాలన్నది చెప్పి నాటక కళ క్షీణించిపోతుందన్న ఆవేదన కనపరిచి, ఆవేదన ఉంటే కానీ కళాభివృద్ధి రాదు. నిజమే, ఈనాడు ప్రజాప్రభుత్వం మీద అన్ని భారాలు పడుతూనే ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ప్రజలకు సంతోష పెట్టాలని పాటుపడతారు. ఈ స్థానం వారు 25 సంవత్సరాల నుంచి నాటక కళకు అపార సేవ చేస్తారు. ఈయన మాటలకు విలువ ఉండదు. ఆయన కోరితే మేం కాదనదా. నటులను పరీక్షించి డిప్లొమాలు ఇవ్వాలని, అందుకు ఒక బోర్డును స్థాపించాలని కోరారు. అందులో కొన్ని చెక్కులున్నాయని అనుకుంటా. ఏమైనా నరసింహారావు గారు ఈ విషయంలో ఒక ప్రణాళిక తయారు చేసి ప్రభుత్వాన్ని పంపాలన్నది.